హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పదమూడున్నర గుంటలండి. ఇది చుట్టూ కడిలుంది. ఇది కొలనుపాక విలేజ్ అండి, ఆలేరు మండల్ కొలనుపాక విలేజ్. కొలనుపాక టెంపుల్ దగ్గర నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. స్క్వేర్ ఫీట్ ఉందండి. ఇది వంద ఫీట్ల రోడ్డు కానుకొని ఈ రోడ్ నుంచి మనకు షెడ్ బ్యాగ్ వచ్చేసి యాభై ఫీట్ల షెడ్ బ్యాగ్ తోటి ఉందండి ఈ ల్యాండ్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి డెబ్బై మూడు ఫీట్లు వస్తుందండి. వెనకాల కూడా రోడే ఉందండి. వెనకాల పన్నెండు ఫీట్ల రోడ్డు. సేమ్ ముందు ఎట్లా డెబ్బై మూడు ఫీట్లు ఉందో వెనకాల కూడా సేమ్ డెబ్బై మూడు ఫీట్లు ఉందండి. స్క్వేర్ ఫీట్ ఉంది, పదమూడున్నర గుంటలు. ఇది హైదరాబాద్ నుంచి అయితే అరవై ఐదు నుంచి డెబ్బై కిలోమీటర్ లోపే వస్తుందండి. ఆలేరు హైవే నుంచి అయితే, వరంగల్ హైవే నుంచి అయితే మనకు కేవలం పది కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది ల్యాండ్. ఇటు బచ్చన్నపేట, సిద్దిపేట వెళ్తుందండి రోడ్. ఇది బిజీ రోడ్ అండి. పది నిమిషాలు ఇరవై నిమిషాలకు ఒక బస్సు వెళ్తూనే ఉంటుంది. చూడండి, రైతు దగ్గరనే ఉందండి. రైతు చెప్తున్న ధర ఒక గుంటకైతే రెండు లక్షల యాభై వేలు చెప్తాడు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. తొందర పేమెంట్ చేస్తే మాత్రం తగ్గుతాడండి. రైతు దగ్గరనే ఉంది.